Hi all, welcome to Abhi Bhavi channel. ఈరోజు మన వీడియో కువైట్ స్టైల్లో చేసే మచ్బూస్ బిర్యానీ అండి. మా ఇంట్లో అయితే ఇలా చేస్తారు. మా రెండో తోడికోడలు చేస్తుందండి, చాలా బాగా చేస్తుంది. చూద్దామండి ఆ ప్రాసెస్ ఎలా చేస్తామో. ఇందులోకి కాంబినేషన్గా డక్కూసు పచ్చికారం అయితే చేస్తారండి అరబిక్ వాళ్ళైతే. మా స్టైల్లో కూడా మేము ఎలా చేస్తామో చూపిస్తాము. తయారీ విధానం చూసేయండి మీరు కూడా. ముందుగా డక్కూస్ అయితే ప్రిపేర్ చేసుకుందాము. ఇందులోకైతే మనము మిక్సీ పట్టుకోవాలండి. టమాటాలు మిక్సీ పట్టుకోవాలి. ఒక 3 టమాటాలు కట్ చేసి వేసుకున్నాను. అలానే ఒక 7 వెల్లుల్లి రెబ్బలు తీసుకోవాలండి. నేను కొన్ని చిన్నటి తీసుకున్నాను. ఒక 3 పచ్చిమిర్చి, అలానే మనకు రుచికి తగ్గ సాల్ట్ అయితే వేసుకోవాలండి. వేసుకొని మనం మిక్సీ పట్టుకోవాలి. ఇలా మనం మిక్సీ పట్టుకోవాలి. దీన్నైతే మనము ఉడికించుకోవాలండి. ముందుగా అయితే ఒక పాత్ర అయితే తీసుకుంటున్నాను. స్టవ్ వెలిగించేసి ఆయిల్ అయితే వేసుకుంటున్నానండి ఇందులో. ఇప్పుడైతే ఈ ఆయిల్ వేడయ్యాక మనం ఇందులో కరివేపాకు అయితే వేసుకుందామండి. ఈ కరివేపాకు కొద్దిగా వేగాక మనము ముందుగా మిక్సీ పట్టాం కదా టమోటా పేస్టు, దాంట్లో కొద్దిగా వాటర్ వేసుకోవాలండి. ఒక 2 గ్లాసులు వాటర్ అయితే వేసుకున్నాను. వేసుకొని మనం కలుపుకోవాలి. అలానే ఇందులోకైతే అండి టమాటా ప్యూరీ అండి, బయట షాప్లో దొరుకుతుంది మనకు టమాటా ప్యూరీ. ఇది వేసుకోవడం వల్ల మనకైతే మంచి కలర్ వస్తుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. ఇప్పుడైతే ఇది నేను ఇందులో హాఫ్ ప్యాకెట్ అయితే వేసుకున్నానండి. మీకు ఎంత క్వాంటిటీ కావాలో డక్కూసు దాన్ని బట్టి మనమైతే వేసుకోవాలండి. ఇది వేసుకున్నాక మనము ఉడికించుకోవాలండి. ఇప్పుడు ఉడికేటప్పుడు కొత్తిమీర అయితే వేసుకోవాలి. మనకు దీని ప్రాసెస్ ఒక 10 నిమిషాలు పడుతుందండి మీడియం ఫ్లేమ్లో. చూడండి, ఈ స్టేజ్లోకి వచ్చినాక మనము స్టవ్ ఆఫ్ చేయాలండి. ఇప్పుడు మనం పక్కన పెట్టేసి పచ్చికారం అయితే ప్రిపేర్ చేసుకుందాము. ఇందుకైతే మా ఫ్యామిలీకి సరిపడా పచ్చికారం అయితే తయారు చేస్తున్నామండి. నేనైతే ఒక 15 పచ్చిమిరపకాయలు తీసుకున్నాను. అలానే ఒక 8 వెల్లుల్లి రెబ్బలు అయితే వేసుకున్నానండి. రుచికి సరిపడా సాల్ట్ వేసుకున్నాను. అలానే ఒక నిమ్మకాయ అయితే పిండుకోవాలండి. ఇందులో కట్ చేసుకొని ఒక నిమ్మకాయ అయితే పిండుకుంటున్నాను.
ఇదైతే చాలా బాగుంటుందండి మనకు మచ్బూస్ రైస్లోకి. పిల్లలు తినాలంటే కొద్ది కష్టము, పెద్దవాళ్ళకైతే కాంబినేషన్ టేస్ట్ చాలా బాగుంటుందండి. కారం ఉంటుంది కదా, పిల్లలు డక్కూస్తో తినేయచ్చు. దీన్ని మనము అంత మెత్తగా కాకుండా కొంచెము అలా మిక్సీ పట్టుకోవాలండి. చూడండి, ఇలా కోర్సుగా మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు మనం ఇందులో ఒక స్పూన్ ఆయిల్ అయితే యాడ్ చేసుకుందాము. ఈ ఆయిల్ యాడ్ చేసుకోవడం వల్ల మనకు కొద్దిగా కారం అయితే తగ్గుతుందండి. ఇంతేనండి పచ్చికారం ప్రిపరేషన్ అయితే. నెక్స్ట్ మనము ఈ మచ్బూస్ బిర్యానీ ప్రిపరేషన్ అయితే చూసేద్దాం. ముందుగా ఒక పాత్ర అయితే తీసుకున్నానండి. మనకు బిర్యానీకి కావాల్సిన రైస్ అయితే తీసుకుందాం. నేనైతే బాస్మతి రైస్ తీసుకుంటున్నాను, 3 గ్లాసులు. మీకు ఎంత క్వాంటిటీ కావాలంటే అంత తీసుకోండి. మా ఫ్యామిలీకి ఒక 3 గ్లాసెస్ కావాలి, అందుకే 3 గ్లాసెస్ శుభ్రంగా కడుక్కొని నానబెట్టుకున్నానండి. ఇంతలోపు మనము బిర్యానీ ప్రిపరేషన్ చూసేద్దాం. ముందుగా బిర్యానీ తయారు చేసుకునే పాత్ర స్టవ్ మీద పెట్టుకొని వెలిగించుకొని ఆయిల్ అయితే వేసుకున్నానండి. ఇందులో మనము బిర్యానీ స్పైసెస్, బిర్యానీ ఆకు, దాల్చిన చెక్క, అలానే 3 యాలకులు అయితే వేసుకుంటున్నానండి. ఒక 7 లవంగాలు వేసుకున్నానండి. వీటిని అలా వేయించుకొని నేను ముందుగా ఒక 3 ఉల్లిపాయలు అయితే తరిగి పెట్టుకున్నానండి సన్నగా, అవైతే వేసుకుంటున్నాను. తర్వాత అయితే 2 పచ్చిమిరపకాయలు కట్ చేసి అయితే వేసుకుంటున్నానండి ఇందులో. ఇప్పుడు మనం వీటిని దోరగా వేయించుకోవాలండి. ఇలా వేగాక ఇందులో ఒక పెద్ద స్పూన్ నిండా అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటున్నానండి. ఇప్పుడు మనము అల్లం వెల్లుల్లి పేస్ట్ని బాగా కలిపేసి పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. ఈ బిర్యానీ టైం అయితే పడుతుందండి, బట్ టేస్ట్ చాలా బాగుంటుంది. ఎప్పుడు ఒకే టేస్ట్ చేయకుండా బిర్యానీ ఇలా వెరైటీగా చేసుకోవచ్చు. ఇప్పుడైతే ఇందులో ఒక పెద్ద టమాటా కట్ చేసి అయితే వేసుకున్నానండి. ఇప్పుడు మనము టమాటా సాఫ్ట్గా అయ్యేంత వరకు మగ్గించుకోవాలండి. ఇప్పుడైతే మన బిర్యానీకి సరిపడా సాల్ట్ అండి, సాల్ట్ వేసుకోవాలి. ఎందుకంటే ఇందులోనే మేము చికెన్ కూడా బాయిల్ చేస్తాము, సరిపోవాలి కదండి. అందుకే 2 స్పూన్లు అయితే యాడ్ చేసుకున్నాను. ముందుగా అయితే అండి 1 కేజీ చికెన్ అయితే శుభ్రంగా కడిగి ఇలా కొన్ని లెగ్ పీసులు కొన్ని ముక్కలైతే తెచ్చామండి. ఇలా కడిగి పెట్టుకున్నాము మా ఫ్యామిలీకి సరిపడా.
ఇప్పుడైతే టమాటా మగ్గిందండి. ఇందులో కొద్దిగా పసుపు అయితే యాడ్ చేసుకుంటున్నాను. అలానే మనకు కావాల్సిన మసాలాలు యాడ్ చేసుకుందాం. 2 స్పూన్లు కారం అయితే యాడ్ చేసుకుంటున్నానండి, రెడ్ చిల్లీ పౌడరు. అలానే ధనియా పౌడర్ అండి, ధనియాల పొడి 2.5 స్పూన్ అయితే యాడ్ చేసుకుంటున్నాను. ఇప్పుడు వీటిని బాగా కలుపుకోవాలండి. కలిసేలా ఉల్లిపాయల్లో ఇలా బాగా కలిసాక మనం ఇందులో చికెన్ ముక్కలు అయితే వేసుకోవాలండి. ఒక్కొక్కటి ఇలా చికెన్ ముక్కలన్నీ వేసుకోవాలి మొత్తము. ఒకసారి మీరు ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది మచ్బూస్ బిర్యానీ. ఈ అరబిక్ స్టైల్లో చాలామందికి తెలిసిండదు. ఇలా మొత్తము చికెన్ని మసాలాలు పట్టేలా బాగా కలుపుకోవాలండి. ఇలా అంతా కలుపుకున్నాక ఒక 2 నిమిషాలు అయితే అలా ఉంచాలి. ఇప్పుడైతే ఇందులోకి మేమైతే మ్యాగీ స్టిక్ మసాలా అండి, మనకైతే బయట దొరుకుతుంది షాపుల్లో. దీన్నైతే మేము యాడ్ చేసుకుంటున్నామండి. బాగుంటుంది టేస్ట్ అయితే ఇది యాడ్ చేసుకోవడం వల్ల. దొరుకుతుందండి అవైలబుల్. నేనైతే కేజీ చికెన్ కాబట్టి 2 క్యూబ్లు అయితే యాడ్ చేసుకుంటున్నాం మేము ఇక్కడ. హాఫ్ కేజీ అయితే 1 క్యూబ్ సరిపోతుంది. అలానే ఇందులో 2 స్పూన్లు గరం మసాలా అయితే యాడ్ చేసుకుంటున్నామండి. వీటిని బాగా కలుపుకోవాలండి ఈ చికెన్లోకి. ఇలా బాగా కలుపుకున్నాక చికెన్ ఉడకడానికి, అలానే మనము బిర్యానీ కూడా కుక్ అవ్వాలి కదండి. 3 గ్లాసులు బియ్యానికి 6 గ్లాసులు నీళ్ళు అయితే వేసుకొని కలుపుకోవాలండి. ఇప్పుడు మనకి ఇక్కడ చికెన్ ఉడకాలండి. తర్వాత ఆ వాటర్తోనే బిర్యానీ కూడా అవ్వాలి. 3 గ్లాసులు బియ్యానికి 6 గ్లాసులు నీళ్ళైతే వేసుకున్నామండి. ఇప్పుడైతే చికెన్ మసాలా అయితే యాడ్ చేసుకుంటున్నాము. ఒక స్పూను చికెన్ మసాలా యాడ్ చేశానండి. ఇప్పుడు కలిపేసుకొని మూత పెట్టుకొని చికెన్ని 80% ఉడికించుకోవాలండి. చూడండి, ఉడికిన తర్వాత చూద్దాము. ఇప్పుడు మనం చెక్ చేద్దాము చికెన్ ఉడికిందో లేదో. చూడండి, చికెన్ అయితే మనకు ఉడికిందండి. 80% ఉడికితే చాలు. ఇప్పుడు మనము ఈ చికెన్ ముక్కల్ని సపరేట్ చేసుకోవాలి. ఆ వాటర్ నుంచి సపరేట్ చేసుకొని మనము పక్కన డీప్ ఫ్రై చేసుకోవాలండి. చేసుకున్న ఈ వాటర్లో ముందుగా నానబెట్టిన రైస్ని అయితే వేసుకోవాలి.
ఇలా రైస్ వేసుకున్నాక కలుపుకోవాలండి. కలుపుకొని ఫ్లేమ్ తగ్గించేసి మనము ఈ బిర్యానీ రైస్ని అయితే ఉడికించుకోవాలి. మనకు కరెక్ట్గా సరిపోతుందండి ఆ ఎసరైతే. ఇప్పుడు మనం పక్కకు తీసుకునే చికెన్ ముక్కలండి. చూడండి, ఇప్పుడు మనకు ఉడుకుతూ ఉంది. ఈ స్టేజ్లో మనము కొత్తిమీర అయితే యాడ్ చేసుకుందాము. మామూలుగా అయితే అరబిక్ వాళ్ళు అయితే యాడ్ చేసుకోరండి. మన స్టైల్లో మనము కొత్తిమీర లేకుంటే బిర్యానీ బాగుండదు. మేమైతే కొద్దిగా కొత్తిమీర అయితే యాడ్ చేసుకున్నామండి. ఇలా మూత పెట్టేసి ఉడికించుకోవాలి. ఫ్లేమ్ తగ్గించేసి దీన్ని పక్కన పెట్టేసి మనమైతే చికెన్ అయితే చూసేద్దామండి. చికెన్ చల్లారాలండి. చల్లారాక ఇందులో కొద్దిగా కారం, కొద్దిగా సాల్ట్ అండి. ముందుగా ఉంది మనకు చికెన్లో, కొద్దిగా వేసుకుంటే సరిపోతుంది. అలానే కొద్దిగా ఫుడ్ కలర్ అయితే తీసుకుంటున్నాను. మీ ఆప్షనల్ అండి, నచ్చితే వేసుకోండి, లేకుంటే స్కిప్ చేయండి. ఇప్పుడైతే ఇందులోకి 3 టేబుల్ స్పూన్స్ కార్న్ఫ్లోర్ అండి, మొక్కజొన్న పిండి అయితే యాడ్ చేసుకొని బాగా కలుపుకోవాలి. వీటిని చల్లారాకే అండి ఇలా చేసుకోవాలి. కలుపుకున్నాక ఒక 10 నిమిషాలు పక్కన పెట్టుకోవాలి. అప్పుడు మనకు ఈ కారం ఉప్పు పడుతుంది. ఇప్పుడు మనము డీప్ ఫ్రై చేసుకోవాలండి ముక్కల్ని. ముందుగానే నేను ఆయిల్ని కాగబెట్టుకున్నానండి. చూడండి, ఇలా మనము ఆయిల్కి సరిపడా ముక్కలైతే వేసుకొని వేయించుకోవాలి. మనం ముక్కలు వేసిన ఒక నిమిషం పాటు కదపకూడదండి. ఫ్లేమ్ తగ్గించేసి తర్వాత వాటినైతే అటు ఇటు కదుపుకోవాలి. ఇలా మనము చికెన్ని ఉడికేంత వరకు ఇలా వేయించుకోవాలి. చూడండి, మన కలర్ మారింది, ప్లస్ బాగా ఉడికింది కూడా చికెన్ ముక్క అయితే. నెక్స్ట్ రైస్ చూసేద్దామండి. రైస్ అయితే ఉడికిపోయింది, మేము పక్కకు తీసేసాము. చూద్దామా ఉడికిందో లేదో, మనకు రైస్ ఎలా వచ్చిందో. చూడండి, పొడి పొడిగా మనకు మచ్బూస్ రైస్ అయితే చాలా బాగా వచ్చిందండి. కరెక్ట్గా చూడండి, ఆ రైస్కి ఆ వాటర్ సరిపోయింది. ఇప్పుడు మనము టేస్ట్ అయితే చూసేద్దాం. చూడండి, మేమంతా కూర్చున్నాము, మా ఫ్యామిలీకి సరిపడా ముక్కలన్నీ పెట్టుకొని చూసేద్దామా టేస్ట్ అయితే. Machboos rice, chicken leg piece, డక్కూస్, పచ్చికారం అండి. పచ్చికారం, డక్కూస్, రైస్ కలుపుకొని తింటే చాలా బాగుంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి ఈ స్టైల్లో. పక్కనే మా వాళ్ళకి కోక్ కావాలంటే పెట్టుకున్నారు. పక్కనే మా అబ్బు కూడా ఉన్నాడండి, మా అభిరాము తీస్తున్నాడు ముక్క. వాడికి కూడా బాగా నచ్చిందంట, ట్రై చేస్తున్నాడు, చూసేయండి. కానీ అంతా తిండండి, ఊరినే పైకి బిల్డప్ ఇస్తాడు, కొంచెం మాత్రమే కొరుకుతాడు. బాగుందా అబ్బు అంటే టేస్ట్ చేస్తున్నాడు, చూస్తాను అన్నట్టు చెప్తున్నాడు.
కొంచెం అయితే తిన్నాడండి, బాగుందంట ఎక్స్ప్రెషన్ చెప్తున్నాడు. మేమైతే ఈరోజైతే ఇలా మచ్బూస్ బిర్యానీ చేసుకొని ఫ్యామిలీ అంతా తిన్నామండి. మీరు కూడా ట్రై చేయండి, టేస్ట్ అయితే చాలా బాగా వస్తుందండి. మీకు ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. మా ఫర్దర్ వీడియోస్ వస్తాయి. మీరు కూడా ట్రై చేసి కమెంట్ చేయండి ఎలా వచ్చిందో మచ్బూస్ బిర్యానీ. Thanks for watching.